హరీష్ రావు గారు జనగాం జిల్లా పర్యటనలో మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా కూడా ప్రజలు నవ్వుకుంటున్నారు ఏమయ్యా ఇంకా ఎవరిని మబ్బ పెడదామని తిరుగుతున్నాను మేము వచ్చి వంద రోజులు కాలే పది ఏళ్ళు చేసిన రుఐదేళ్ళు చేసినా కానీ మేము మొన్ననే వచ్చినాం కదా అని మాట్లాడినా మీరు నూట ఎనభై మంది చనిపోయినరు ఎక్కడ ఇంటే నవ్వుతారా ఎవరిని రెచ్చగొడతానవు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఈ విధంగానే రెచ్చగొట్టి విద్యార్థులను బలి తీసుకున్న ఏదో నువ్వు ఇలా నూట ఎనభై మంది నూట ఎనభై మంది చెప్తావు చూపిస్తావా లెక్క ఏం మాట్లాడుతున్నావు మీరు చేసిన పాపం గత మీ పాప పాలకుల పాపం వల్ల ఈ దుర్ దౌర్భాగ్యం ఇది కాళేశ్వరం మీ పాపం కాదా మొన్నటి వరకు మీ మరదలు వచ్చి చెప్పిపోయి మరదలు వచ్చి ఆడాలని రెచ్చగొడతాడట ఏం చేసిందనే సీసాలు అమ్మి దొంగ సీసాలు అమ్మిది చేసింది వచ్చి ఉద్యమం ఉండనా మాట్లాడతాను కూడా అర్థం పర్థం లేకుండా నోటికి ఇంకా అధికారంలో ఉన్నారనుకుంటున్నారా ఇ మొత్తం వెళ్తానే మీ చిట్ట అసలు చెప్పిన లేనని పాపాలు చేసినవి ఉన్నాయి మీ కుటుంబం కుటుంబానికి జిల్లాలో ఉండవలసిన పరిస్థితి అలా ఇలా తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పులు జరిగినాయి అంటే కారణమే మీ కుటుంబం మీరు ఇంత దౌర్భాగ్యం చేసి ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే వంద రోజులైంది ఆరు స్కీములలో ఏది ఇంప్లిమెంట్ కాలేదట్ట కండ్ల ఉండి కండ్లు ఉండి కబోదైనవో ఇలా మహిళలు బస్సులలో తిరుగుతుంటారు ఇన్ని చేసుకుని ఇన్ని స్కీమ్స్లలో మేము చేసి పెడుతున్నాం మూడు మూడు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లని చెప్పి మేము ప్రకటించి మేము ప్రారంభించినాం ఇవన్నీ మర్చిపోయి ఏదో ఏది మన కవిత గిట్ల వచ్చి ఈ బతుకమ్మ చీరలు అని చెప్పి ప్రజలు మబ్బై పెట్టినట్టు నువ్వు వచ్చి వాళ్ళు మన కొత్తగా మబ్బై పెట్టే ప్రయత్నం చేస్తున్నావు రైతులు రెచ్చగొట్టి ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు నిన్నెవరు ప్రజలు నమ్మరు నమ్మకనే మేము పక్క కుసా పెడితే వంద రోజులను రాగానే మొత్తం చేసేయటానికి మూడు నెలలు కాలేదు మీరు పది నెలలు చేయలేనిది మేము మూడు నెలల్లో చేసి చూపించినాం అది మా గొప్పతనం మీ పాపం కాదు హన్మకొండ మునిగిపోవటం మీ మావ మీ బావ వచ్చి ఈడ కూర్చొని వాగ్దానాలు చేసిపోయినా మర్చిపోయిననుకుంటానరా ఒక్కొక్కరి కుటుంబానికి పదివేలు ఇస్తామని చెప్పి హన్మకొండ ముంచిపోయిన మీరు వరంగల్ జిల్లా అని చెప్తున్న అయ్యాల ప్రజలారా మీరు కూడా గమనించండి ఇతను వీళ్ళ మామ అల్లుడు అందరు కలిసి వరంగల్ జిల్లాని ఆరు ముక్కలు చేసి సమ్మక్క సారక ఒక దిక్కు వరంగల్ ఫోర్ట్ ఒక దిక్కు స్తంభాల గుడి ఒక దిక్కు ఇట్లా విభజించి ఆఖరికి వరంగల్ అనే నామం లేకుంటా కాకతీయ రాజులు పరిపాలించినటువంటి నగరాన్ని ఓరుగల్లుని పేరు లేకుండా ఆఖరికి ఓరుగల్లు దగ్గరి ఇవ్వాలన్నా వంగిపోవాలని చెప్పి బ్రిడ్జ్ కట్టి వరంగల్ సిటీలకు బ్రిడ్జ్ కిందకెళ్ళి దూర దొంగలు తిరిగి వచ్చేటట్టు చేసిన ఘనత వీళ్ళది వరంగల్ ఉన్న ఆస్తులని సెంట్రల్ జైలు కుదబెట్టి అప్పు తెచ్చుకొని పారిపోయిన దొంగలు వీళ్ళు వీళ్ళు రైతుల పంటల గురించి మాట్లాడుతున్నారా రైతుల పంటల పాపం మీది కాదా అది కాళేశ్వరంలో లక్ష కోట్లు తిని దాన్ని కూలిపోతుంటే గేటు గేటు తెలితే ఏడ తీయాలి బుద్ధి ఉండాలి మాట్లాడతానికి కూడా ఏది దొరికితే ఏది మాట్లాడి ఆ రోజు అసెంబ్లీ కూడా అట్టే మాట్లాడి మాకు విచిత్రం అనిపించింది ఆఖరికి డిస్ప్లే చేసా స్క్రీన్కో బాయ్ని పెడితే కూడా బాయ్ కేసీఆర్ బిల్లలో పెట్టవ లేదంటాడు దొంగతనాలు బయటపడతాయని ఇలాంటి వ్యక్తి ఈ మాట్లాడుతుంటే విచిత్రం అనిపిస్తుంది దానితోడు దయాకర్రావు గారు అది మేము వచ్చి సరిగ్గా వంద రోజులు దానికి ఓ అని ఇన్ని చేసిందని అప్రిషియేట్ చేయకున్నా మేము బాధపడకపోదును ఇలా మాట్లాడకపోదు నేను అప్రిషియేట్ చేయకున్నా ఉల్టా అభాండాలతోటి ఏదో కుంపలు ముచ్చుకుపోయింది ఏదో అయిపోయింది ఇది చేసిండు అది చేసిండు కాంగ్రెస్ వాళ్ళు అట్లా చేసిన మాట్లాడి సిగ్గుండాలే అంటే ఇవన్నీ మాట్లాడటం వలన మీరు చేసిన పాపాలన్నీ ముందుకు రావనుకుంటున్నారేమో మీ పాపాల చిట్ట ప్రతి మినిట్ టు మినిట్ ఎక్కడెక్కడ ఎన్ని కోట్లు ఎన్ని లక్షల కోట్లు మీరు తిని తిని తెలంగాణ నట్టేట ముంచో అసలు తెలంగాణ ద్రోహులు ఫస్ట్ మీరు మిమ్మల్ని ప్రజలు రాళ్లతోటి కొట్టాలే మీరు చేసిన పాపాన్ని తెలంగాణకి చేసిన అన్యాయాన్ని మీ